ఓటరు మహాశయులకు నమస్కారం. నేను భారతదేశ పౌరునిగా నా బాధ్యతను నెరవేరుస్తున్నాను. మరి మీరు అందరం ఓటేద్దాం, ఓటింగ్ శాతాన్ని పెంచుదాం. ఓటు హక్కు పౌరునికి రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఓటు ఓ బాధ్యత, ఓటు ఓ కర్తవ్యం. మే 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు వేసి, మీ బంధుమిత్రులతో ఓటు వేయించి, ఓటింగ్ శాతాన్ని పెంచడానికి కలిసికట్టుగా కృషి చేద్దాం. ఇట్లు మీ జలంధర్ గౌడ్, మక్తాల ఫౌండేషన్ సభ్యులు. ధన్యవాదాలు.